High line Hyderabad pump house అని ప్రపోజ్ చేసి 17,000 ఎకరాలకు పైప్ ఇరిగేషన్ సిస్టమ్ ప్రపోజ్ చేసాం సార్.
ఎన్నడు ప్రపోజ్ చేశారు?
అది
2022.
22.
ఇప్పుడు ఏడుంది మీరు? ఇప్పుడు ఏ సంవత్సరంలో ఉన్నాం మనం?
25లో ఉంది.
ఎవరు కాంట్రాక్టర్? ఏం చేస్తున్నారు? 22 నుంచి ఏం చేస్తున్నారు అంటున్నా. ఎన్నడు దీనికి పునాది వేసింది ఎప్పుడు? ఎన్నడు పునాది వేసిర్రు?
22లో
ఏడేసిర్రు?
అంటే పాత బిల్లు కాబట్టి అట్లనే ఉంది.
ఏడా అని అడుగుతున్నా.
ఎల్లారెడ్డిపేట విలేజ్లో సార్.
ఎల్లారెడ్డి పెట్టలేసి వర్క్ ఏడ నడుస్తుంది?
మొత్తం నడుస్తుంది సార్, పంప్ హౌస్ నడుస్తుంది.
కొబ్బరికాయలు ఎడగొట్టిరు.
ఎక్కడ?
పంప్ హౌజులు పైసలు వచ్చేటి మోటార్లు కాదు మాకు కావాల్సింది. రైతులకు ఏం చేసారు మీరు 22 నుంచి? ఎన్నిసార్లు మీటింగ్ పెట్టిరు? ఎవరిని పిలిచారు? ఎప్పుడైనా ఒక సర్పంచ్నో ఎంపీటీసీనో ఎవరైనా పిలిచిరా? ఎమ్మెల్యేని పిలిచిరా? ఎంపీని పిలిచిరా? ఎప్పుడైనా మీటింగ్ పెట్టిరా? మీరు కంపెనీలలో కమిషన్లు లెక్కలేనా? ఏమైనా రైతులకు ఏమైనా సంబంధం ఉందా? ఏం చేస్తారు 22 నుంచి? ఎవరు దీని ఆఫీసర్? ఎవరు ఏం చేస్తారు? ఎందుకు ఆగింది పని?
ఇప్పుడు మేజర్గా పంప్ హౌసెస్ వస్తే పంప్ హౌస్
అరే పంప్ హౌజులు పైసలు వస్తాయి, కాంట్రాక్టర్కి నీకు పైసలు వస్తాయి, మీ సీఈకి వస్తాయి, ఈకి వస్తాయి, మీ పనులు మీరు చేసుకుంటారు. రైతులకు ఏం పని చేసినావు? కాలువలు ఏం చేసినావు? చెరువులు ఏం చేసినావు? కదా చెప్పరాదు.
అంటే
22 నుంచి ఒక సమీక్ష పెట్టినావా? ఏళ్ళ దాకా పాత ఎంపీనో పాత ఎమ్మెల్యేనో ఎవరైనా పిలిచి పెట్టినావా? ఎందుకు పెట్టలేదు?
ప్రతి విలేజ్ లో గ్రామ సభ కండక్ట్ చేసి అవేర్నెస్ తీసుకొచ్చారు, అవేర్నెస్ తీసుకొచ్చారు సార్.
ఏం చేసిర్రు గ్రామ సభ కండక్ట్ చేసి? ఏం అవేర్నెస్ అమ్మా?
ఈ పైప్ లైన్ వేయడానికి
కాంట్రాక్టర్కి అగ్రిమెంట్ ఎన్ని రోజులు? ఎన్ని రోజులు ఉంది అగ్రిమెంట్?
ఉంది సార్, ఇప్పుడైతే లైన్లో ఉంది సార్ అది.
ఎన్ని రోజులు ఉందమ్మా అని అడుగుతున్నా. మీ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ఎన్ని చెప్పండి, మొహమాటం ఎందుకు? ఎన్ని రోజులు కాంట్రాక్ట్?
ఇది మెయిన్ ప్యాకేజ్ 2లో మెయిన్ ప్రాజెక్ట్ లో కాంపోనెంట్ సార్, సెపరేట్ కాదు సార్ ఇది.
ఎన్ని రోజులు తల్లి అని అడుగుతున్నా.
ఇంకా 1 ఇయర్ ఉంది సార్. ఇంకా అది
ఇంకా 1 ఇయర్ దాకా చేయరా?
అట్లా ఏం లేదు సార్, ప్రోగ్రెస్ స్లోగా ఉంది సార్. చెప్తున్నాం సార్ వాళ్ళకి, రిమైండర్స్ ఇస్తున్నాం సార్ వాళ్ళకి ఎవ్రీ వీక్ ఎవ్రీ.
ఏం చేయాలి? వాళ్ళు చేయరు, వాళ్ళు చాలా పెద్దోళ్ళు కదా. వాళ్ళు మీ లెవెల్లో మా లెవెల్లో మాట్లాడేటోళ్ళు కదా, వాళ్ళు కొంచెం మందం ఉంది వాళ్ళకి.
Yes sir.
ఏం చేయాలి?
సార్, మేమైతే రిమైండర్స్ ఇస్తున్నాం, పర్సూ చేస్తున్నాం సార్ వాళ్ళతో అయితే.
ఎవరు మీరు ఇన్ఛార్జ్? ఎవరు ఈ ప్లాంట్కి దీనికి ఇన్ఛార్జ్ ఎవరు? ఈ వర్క్కి ఏం పేరు మీ పేరు?
నేనే ఎస్ఎన్ రెడ్డి. ఎస్ఎన్ రెడ్డి.
ఇంకెన్ని సంవత్సరాలు చేస్తావు వర్క్?
అయిపోతుంది సార్, ఈ ఇయర్ అయిపోతుంది.
ఇయర్ అంటే 25, 26, 29?
Next March April next.
ఇప్పుడు రైతులకి ఇప్పుడు నీళ్లు కావాలి, ఏం చేయాలి? అక్కడ చూస్తేనే మంచిగా మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, మీరు కూర్చోవడానికి మంచి మంచి గెస్ట్ హౌస్లు కనబడుతున్నాయి. పొలాలకేమో నీళ్ళు వస్తలేవు, ఏం చేయాలి? మీకు మంచి బంగ్లాలు ఉంటాయి, వాళ్ళకి మంచి బంగ్లాలు ఉంటాయి, ఇక్కడ ఈఎన్సీ ఆఫీసులు మంచిగా ఉంటాయి, మా సీఈల మీద రైడ్ చేస్తే వందల కోట్లు దొరుకుతుంటాయి. జనానికి మాత్రం 5 ఎకరాలు వారేందుకు నీళ్లు ఉండయి.
పేమెంట్ కూడా ముట్టినట్టుగానే 90% పేమెంట్ కూడా వచ్చిందట.
అరే పేమెంట్ తోటి మనకేం సంబంధం అన్న? వాని కర్మ వాడు అనుభవిస్తాడు.
ఆల్రెడీ పేమెంట్ కూడా వచ్చింది.
అగ్రిమెంట్ ఎంటర్ అయినప్పుడు పని చేయాలి, పేమెంట్ వస్తుందిరా తర్వాత. పేమెంట్ తీసుకున్నప్పుడు మనకేం చెప్పి తీసుకుంటున్నా, అగ్రిమెంట్ ఎంటర్ అయినప్పుడు నీతో నాతో ఏమైనా మాట్లాడి ఎంటర్ అవుతుంది అన్నాడు.
కొబ్బరికాయలు ఇరుకోళ్ళ కొడతారు. పథకం ఏమో దుబ్బాకది, నష్టపోయేది భూములు కోల్పోయేది మేము, నీళ్లు రావాల్సింది మాకు, పేరేమో ఇరుకోడు లిఫ్ట్ ఇరిగేషన్ పథకం.
లోకల్గా పెట్టారట అది. జస్ట్ లోకల్గా పెట్టినామా పేరు అది కాదని అంటారు సార్.
ఏం లోకల్?
పిలుస్తారా చెప్తున్నాను.
మీ ఇష్టారాజ్యంగా పిలుస్తారండి మీరు, మీకు పద్ధతి లేదు, పాడలేదు. ఏమంది పడుతుంటే అది నడుస్తుంది అన్నాడు గట్ల, పడుతున్నందు బలం నడుస్తుంది. ఇవన్నీ పంచాయతీలు కానీ మాకు నీళ్ళు ఎప్పుడు ఇస్తారు ఒకటి, రెండు మీరు ఇచ్చేటువంటి కాలువలతోటి మాకు ఇరిగేషన్ పారుతుందా పారదా, పారకపోతే చెరువులు నింపుతురా లేదా, కట్ ఆఫ్ తేదీ ఏందని చెప్పురు మాకు. ఎవరు మెగా వాళ్ళు చెప్తారా, శిరీష మేడం చెప్తుందా, మీరు చెప్తారా?
చెప్పండి మీరు ప్రోగ్రామ్.
మీ ప్రోగ్రామ్ చెప్పండి.
ప్రోగ్రామ్ చేసి ప్రోగ్రామ్ చేసి కలుస్తాం.
ఎందుకు వచ్చారు మరి?
నెక్స్ట్ ఇయర్ మార్చి ఏప్రిల్
నెక్స్ట్ అనేది మర్చిపోంటున్నా. నెక్స్ట్ అంటే సామాన్ తీసుకొని పో, పని చేయని మేము ఇక్కడ మేము చేసుకుంటాం సార్. పైసలు ఎన్ని ఇచ్చారో అవి వాపసు ఇచ్చేసి నీతో మాకెందుకు అవన్నీ?
సార్ ఎమ్మెల్యే అడిగితేనేమో 2 months అన్నారు, ఇప్పుడు మళ్ళీ 6 months పోతుంది సార్. మీరు చెప్పింది ఎమ్మెల్యే సార్ అడిగితేనేమో 2 months లో క్లియర్ చేస్తారు ఇంతకు ముందుకే.
2 మంత్స్ అంటే పంప్ హౌస్ వరకే 2 months అయితే పంప్ వర్క్
పంపలు పైసలు వస్తాయి వాళ్ళకి, అట్లా దాంట్లో కమిషన్ వస్తే అవి చేసుకుంటారు వాళ్ళు.
వాటర్ కావాలా సార్?
పంపులు కొనుక్కుంటారు, ఆఫీసర్లు కూడా పంపులు అవసరం అంతే.
సైమల్టేనియస్లీ చేస్తున్నాం సార్.
ఏం simultaneous చేస్తారమ్మా?
Pump house, pipe line simultaneously చేస్తున్నాం సార్.
మాకు నీళ్లు కావాలమ్మా, ఇప్పుడు ఈ పంటకు నీళ్లు కావాలి.
అదే
మీరు ముచ్చట వచ్చే సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం చెప్తే మేము వినడానికి రాలేదు.
పైప్ లైన్ కూడా చూడండి సార్, 99% అయిపోయింది సార్ మెయిన్ లైన్.
గవర్నమెంట్ మారి 18 నెలలు అయింది, ఒక్క రోజైనా సమీక్ష చేసిరా అని అడుగుతున్నా. ఒక్క రోజైనా ఎమ్మెల్యేనో ఎంపీనో పిలిచి అడిగిరా? ఎందుకు అడగరు? నెలకు లక్షల జీతాలు అయితే తీసుకుంటారు కదా, బాధ్యత లేదా? నేను నా అంతలో నేను ఫోన్ చేసి సమీక్ష అడిగేదాకా మీరు సమీక్ష చెప్పిరా? ఏమా ఊర్లలో రైతులు జేఏసీలు పెట్టుకొని ధర్నాలు చేస్తున్నారని తెలిసి మేము మీకు ఫోన్ చేసి అడిగినాం, ఇవాళ వస్తాం 11 గంటలకని. అవునా?
నిన్న కూడా మాట్లాడాము సార్ రైతులు.
ఎవరితోటి వస్తారు?
నిన్న రైతులు వచ్చారు సార్ కొంతమంది ఆఫీస్కి వచ్చి.
రైతులు రాకపోతే ఏం చేస్తారా? మన ఊరు అవతల మంచిగా బంగ్లా కట్టుకొని చుట్టూ పోలీసు వాళ్ళు పెట్టుకొని ప్రశాంతంగా కూర్చుంటుంటే రైతులు రాకపోతే ఏం చేస్తారు? పొలం ఎండినప్పుడు వస్తాడు రైతు.
సార్.
18 నెలల నుంచి ఎందుకు సమీక్ష చేయలేదు, మాకు ఎందుకు చెప్పలేదు, కాంట్రాక్టర్ పనిచేస్తలేడని ఎందుకు చెప్పలేదని అడుగుతున్నారు. తప్పుడు గారు 18 నుంచి నెలల నుంచి జీతం తీసుకుంటలేరా? ఒక రోజున కాంట్రాక్టర్ని పిలిస్తే చేస్తలేడని ఎమ్మెల్యే గారికి చెప్పినావా?
మీకు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకుపోండి.
ఏం లేదన్నా టెక్నికల్ ఇష్యూస్ ఏముంది, రంగనాయక సాగర్లో ముంచితే కరెక్ట్ ఇష్యూ ఉంటుంది, లేకపోతే ఏసీ వాళ్ళని పంపిస్తే కరెక్ట్ లెక్కలు చేస్తారు వాళ్ళు వచ్చి.
అంతే. మరి ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఎవరైనా సపోర్ట్ చేస్తారా అన్న? ఒక్కరన్నా రెస్పాన్స్ అవుతున్నారు?
వాళ్ళకేముంది, దున్నపోతు మీద నీళ్ళు పోసినట్టున్నారు.
మనం ఓడుతున్నా కానీ వాళ్ళైతే ఓడటం లేదు.
రెస్పాన్స్ కాదు. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ అడిగినప్పుడు 2 నెలలు అన్నారు, ఎంపీ సార్ అడిగితే 6 నెలలు అన్నారు.
ఇప్పుడు మళ్ళీ 6 నెలలు మార్చి వరకు అని ఎక్స్టెన్షన్ చేస్తున్నాం.
అంటే మేము పబ్లిక్ వినటం కూడా మేము ఎట్లా
అది గట్టిగా గట్టిగా చేస్తే
అసలు మీరు ఏం చెప్తలేరు.
తట్టుకోలేకపోతున్నాం సార్ ఈ మాటలు.
అది మీరు ప్రాపర్ గా గట్టిగా
సబ్జెక్ట్ ఉన్నదా లేదా వాళ్ళకి ఇంతకు?
ప్రాపర్ గా మీరు గట్టిగా సీరియస్ గా చేస్తే మెగా వాళ్ళు సీరియస్ 10 రోజులలో అయిపోతుంది. ఓన్లీ 10 డేస్.
స్పీడప్ చేస్తే అయిపోతుంది.
మీరు ఎందుకు అడుగుతలేరు అలా స్పీడ్ చేయండి? మేము ఎందుకు అడగాలి?
సార్, ఎవ్రీ మంత్ వాళ్ళకి రిమైండర్స్ ఇస్తున్నాం సార్. ఎవ్రీ డే వాళ్ళకి
రిమైండ్ ఇస్తే వాళ్ళు చేయరమ్మా. వాళ్ళు నీ స్థాయి నా స్థాయి కాదు. వాళ్ళు చాలా పెద్దోళ్ళు అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
10 రోజులు అయితే నాకు గట్టిగా చేస్తుంది. సీరియస్ గా తీసుకుంటే కరెక్ట్ 10 డేస్ లో చేసి పెట్టచ్చు సార్.
మీరు చేస్తారా? మమ్మల్ని హెడ్ ఆఫీస్కి రమ్మంటారా రైతులు తీసుకొని?
చేపిస్తాం సార్.
ఆ?
చేపిస్తాం సార్.
ఎన్ని రోజులు?
అది 2 మంత్స్ అంటే పంప్ హౌస్ అయిపోద్ది 2 మంత్స్ లోపల.
అరే, నేను మళ్ళీ మళ్ళీ నువ్వు పంప్ హౌస్ గురించి మాట్లాడుతున్నా.
టోటల్గా చెప్పు.
నువ్వు పంప్ హౌస్ కట్టుకుంటావా, బంగ్లా కట్టుకుంటావా నాకు సంబంధం లేదు. నాకు పొలానికి నీళ్ళు ఎప్పుడు ఇస్తావు అనేది చెప్పుకోండి.
98% పైప్ లైన్లు అయిపోయినాయి అని చెప్తున్నారు. పంప్ హౌస్కి ఎందుకు మీరు
వర్క్ అంతా అయిపోయింది.
మీరే చెప్తున్నారు కదా.
2 మంత్స్ అయితే పడదు sir compulsory. Balance complete pipe line వేయాలంటే నెక్స్ట్ పడుతుంది. అంటే డిఐ పైప్ లైన్ అయిపోయింది, మెయిన్ లైన్ అయిపోయింది, సైడ్ మొత్తం ఈ మైనర్ లైన్స్ అయిపోయింది.
మీరే కదా పైపులు తయారు చేసేది, మీరే కదా.
కొన్ని బయట నుంచి వస్తే
పైపులు తయారు చేసేది మెగా కంపెనీ కదా. మీకు పైపులు ఉన్నాయనే కాంట్రాక్ట్ లోకి వచ్చారు కదా మీరు. మీ పైపులు తీసుకొచ్చి పరువు భూమిలో కదేం పడేది?
పైపులు వచ్చింది సార్.
పైపులు వరిసేసాయి, అన్ని పైపులు వరిసేసాయి. పంప్ హౌస్ 10 రోజులలో అవుతుంది కదా, 10 రోజులలో అయితే నీళ్ళు ఇచ్చాయి.
పైపులు వేసినాం సార్.
ఎంఎస్ పైప్ లైన్ లో 99% పైప్ లైన్ వేసేసారు.
మరి నీళ్ళు వేయడం లేదు ఇబ్బంది.
డ్రాయింగ్స్ కూడా జరుగుతూ ఉంది. డ్రాయింగ్స్ అప్రూవల్స్ వచ్చేసిన తర్వాత ఆ మెటీరియల్స్ అవన్నీ వస్తే ఎలక్ట్రికల్ మెటీరియల్స్ రావాలి సార్. ఎలక్ట్రికల్స్ అవన్నీ వస్తే ఇన్స్టాలేషన్ అయిపోతే మనము డిఐ పైప్ లైన్ కూడా అయిపోయింది. అప్పుడు వాటర్
ఈ 18 నెలల నుంచి నువ్వు ఎన్నడైనా సమీక్ష చేసినవా? 18 నెలల నుంచి ఎన్నడైనా వాళ్ళని పిలిచి ఇట్లా బెదిరించినవా? మమ్మల్ని పిలిచి ఎన్నడైనా సమీక్ష చేసినవా? అదే రెగ్యులర్ పైసలు ఇస్తారు, మీరు రెగ్యులర్ తీసుకుంటారు, మీరు మంచిగా ఉంటారు. ఇవి మాట్లాడిపోయింది నన్ను నోరు తెరిపి. 18 నెలల నుంచి గవర్నమెంట్ మారినాక మమ్మల్ని పిలిచి ఎన్నడైనా మీటింగ్ పెట్టడంలో నీకున్న కడుపు నొప్పి ఏందని అడుగుతున్నా. ఎందుకు వచ్చారు? నిన్నటి నుంచి రైతులు ఎందుకు వస్తారు? మొన్నటి నుంచి జేఏసీలు ఎందుకు వస్తున్నాయి ఊర్లలో? మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తలేరు కాబట్టి వస్తున్నారు అట్లా. పేపర్లలో ఇవన్నీ దొరకబట్టినా మీ దగ్గర వందల కోట్లు కనబడుతున్నాయి కాబట్టి రైతులకు కడుపు కాలుతుంది అట్లా.
సార్, ఒక చిన్న మాట సార్. 99% వర్క్ అయిందన్నారు సార్ ఇప్పటిదాకా తమరు వచ్చే వరకు. ఇంకొక 1% ఉందన్నారు సార్. ఆ 1% ఎక్కడుంది, ఎన్ని రోజులు అడుగుతారు ఒకసారి అడగండి సార్. 99% వర్క్ అయిపోయిందని చెప్పి సార్ ఇప్పటిదాకా.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు వీళ్ళే చెప్పింది సార్. 99%
మీరే కదా, వాళ్ళు కదా చెప్పాలి.
చెప్పింది సార్.
ఈ డిపార్ట్మెంట్ కు కాంట్రాక్ట్ కు సమన్వయం లేక ఇవన్నీ ఇబ్బందులు.
అన్నా, ఇట్లనైతే నడవదు అంటున్నా. ఈ 18 రోజులు మీరు నిద్రపోకుండా రోడ్డు మీద ఉండి మీరు వాళ్ళు రోజు కనబడాలి మాకు ఊర్లో. కరెక్ట్ 9 గంటలకు రావాలి, మీరు రాత్రి 9 దాకా పనిచేయాలి ఆఫీసర్లు. నేను సిఈని ఈని ఏసీలో కూర్చుంటా అంటే నడవదు. మేము కట్టెలు పట్టుకొని వచ్చి రంగనాయక సార్ మీకు నూకపోతాం మిమ్మల్ని కింద. 18 రోజులు మాకు పొలాలకు నీళ్ళు రావాలి, లేకపోతే మెగావాడు ఉండడు, ఆఫీసర్లు ఉండడు. ఎవరికైనా కంప్లైంట్ చేసుకోరు, ఏమైనా చేసుకోరు. ఓకేనా? చాలా టైం ఇచ్చింది. అర్థమైంది కదా తెలుగు? 99 అయింది, 98 అయింది, మాకు సంబంధం లేని అంశాలు. ఒక ఈ ఒక ఏ కూడా ఆఫీస్లో కూర్చోవచ్చు రేపటి నుంచి. పొద్దుగాల 9 గంటలకు వచ్చి 12 ఊర్లలో 12 మంది నిల్చొని కరెక్ట్ పని నడిపించేసేయాలి. వాళ్ళు మస్తు కూర్చున్నారు ఆఫీసులలో, మస్తు కూర్చున్నారు, మస్తు అయిపోయింది. తినాల్సిన దానికంటే ఎక్కువ తిన్నారు, ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు ఏసీని. కానీ రేపటి నుంచి ఫీల్డ్ మీదకి రండి బాబా. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఎవరో లిస్ట్ రాసి మీరు.
సార్ ఇంకొకటి, రైతులు ఎక్కడైనా అబ్జెక్షన్ చేస్తారంటే మా దృష్టి తీసుకురండి. విలేజ్ పేరు చెప్పండి, రైతు పేరు చెప్పండి. మేము రైతులమే, మేము వాళ్ళ దగ్గరికి వెళ్తాము, వాళ్ళని బతిలాడతాము, అవసరం అంటే వాళ్ళ కాళ్ళు కూడా మొక్కుతాము, వాళ్ళకి అర్థం చేయిస్తాము. వాళ్ళకి రైతుల ఒకవేళ వాళ్ళు
నేను ఆ 12 ఊర్లకు ఎవరెవరు పోతారో మీ పేర్లు ఫోన్ నెంబర్లు నేను చెప్తాం, ఊళ్ళకి చెప్తాం. పొద్దున్న 9 గంటలకు ఆ ఊరు కచేరీ కాడ ఉండాలి. రైతులకి ఏమైనా కష్టం ఉంటే నిల్సని చేపిస్తారు. మీ 12 మంది ఎవరు ఉంటారు రేపటి నుంచి మా 12 ఊర్లలో రాని.
డబ్బులు ఇస్తామంటే కూడా డబ్బులు ఇవ్వకుండా కూర్చున్న రైతులు
అనవసరమైన
డబ్బులు ఇస్తామంటే కూడా మాకు రైతులు
12 మంది ఏఈలు, డిఈలు, ఈఈలు, ఈఎన్సీలు, మీరు 12 మంది ఇప్పుడు లిస్ట్ అవుట్ చేసి మా ఊర్లో మేము వెయిట్ చేస్తాం. ఏ ఊర్లో ఎవరు ఉంటారు, మెగా వాళ్ళు ఎవరు ఉంటారో పేర్లు ఇర్రబ్బా. బాబు ఏం పేరు మీది? ఎస్ఎన్ రెడ్డి గారు. 12 ఊర్లలో 12 మంది మీ సూపర్వైజర్లు ఎవరు ఉంటారో పెట్టేసే పేర్లు. రేపటి నుంచి పని నడవాలి. ఒక మెగా వాళ్ళు ఇద్దరు బాగా టైం పాస్ చేసుకుని చేసుకున్నారు. ఇంకా ఏడాది చేస్తాం, ఇంకా 2 నెలలకి చేస్తాం.
సార్ ఇది బాగానే ఉంది సార్. వర్క్ చేయాలంటే తపన ఉంటే మాత్రం ఆ ప్రాసెస్ బాగానే ఉంది సార్. దయచేసి ఒకసారి ఆలోచించండి.
వస్తారే, రేపటి నుంచి వస్తారు. 9 గంటలకు వస్తారు, రాత్రి 9 దాకా ఉంటారు. మెగా నుంచి ఒకరు ఉంటారు, ఇరిగేషన్ నుంచి ఒకరు ఉంటారు. ఏమైనా కష్టం ఉంటే ఆ ఊర్లో రైతు, సర్పంచ్, ఎంపీటీసీ ఎవరు ఉంటారో పెద్దలు, మాజీలు వాళ్ళు వచ్చి మీకు నిలబడి చేసిస్తారు. సార్కి ఏదో ఇబ్బంది ఉన్నట్టు. ఏం పేరు మీది?
నా పేరు రవీందర్ రెడ్డి.
ఏమి ఇబ్బంది ఉంది?
నాకే ఉంది. ఏ ఇల్లు ఎవరెవరు ఏ విలేజ్ అనేది.
ఏఈలు ఎందుకు? డీలు పోవాలి, ఈలు పోవాలి, ఎస్సీలు కూడా పోవాలి. You are not bound to stay in Ranganayak Sagar guest house in AC. You have to work in the field, whatever your designation is. First do the work, అంతే. ఏఈలు ఎవరు ఉన్నారు, ఏఈలు పంపిస్తాము, మేము ఇక్కడ ఆఫీస్లో కూర్చుంటాము. మీరు 18 రోజులు ఎవరు ఇక్కడ కూర్చోవద్దు ఆఫీస్లో. నడువురు అందరు మస్తు కూర్చున్నారు ఆఫీస్లో, 18 నెలల నుంచి కూర్చున్నారు. ఇప్పుడు 18 రోజులు మీరు ఫీల్డ్ ఉండరు ఫస్ట్ 18 12 ఊర్లకి. బాగా ఎక్కువ అయిపోతుంది మీకు. 9 to 9 sir me duty. సర్ది కట్టుకుని రావాలి, అన్నం కూడా ఇయ్యం, మంచినీళ్ళు కూడా ఇయ్యం మీకు.
ఏం మాట్లాడదు, వేరే విషయాలు ఏం మాట్లాడదు, వేరే విషయాలు ఏం మాట్లాడదు. ఫస్ట్ 12 ఊర్లకు నీళ్ళు వచ్చేదాకా సార్ లిస్ట్ రాయండి సార్, మీ దగ్గర ఉన్న ఏలు డిఎల్ ఎస్సీ లిస్ట్ రాయండి. తొందరగా మేడం.
అలాగే.
ఇది సోషల్ మీడియా కోసం కాదు, ఇది పంచాయతీ నీళ్ళ కోసం పంచాయతీ.
అన్న జర్ర, అన్న జర్ర వెనకకి ఇక్కడికి.
మీ ఊరికి ఒక ఆఫీసర్ నెంబర్ ఇస్తారు, ఆయన 9ంటికి రాకపోతే ఆయన ఇల్లు ఎండ పోయి ధర్నా చేయండి.
కనబడుతుంది కానీ వాడు పోతే మొత్తమే కనబడదు. ఇప్పుడే బాగుంది.
అన్న నువ్వు వెనకకి జరిగితే లైవ్ పోతుంది అన్న. లైవ్ అది నాకు కాదు.
ఎన్ని మండలాలు ఉన్నాయి సార్? ఎన్ని మండలాలు ఉన్నాయి సార్? రవీంద్ర రెడ్డి సార్ ఎన్ని మండలాలు?
బాబు ఎంత జరుగు
సిద్దిపేట ఊర్లో ఇక్కడ 12 ఊర్లు మాయే కదా.
ఇది అంటే సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో 4,200 ఎకరాలు ఉంది సార్.
వెంకటాపూర్, బుస్సాపూర్.
అందులో మనకు దుబ్బా కాన్స్టిట్యున్సీలో 11,600 దుబ్బా కాన్స్టిట్యున్సీ.
ఏ సిద్దిపేట కూడా అయింది. సిద్దిపేట విలేజెస్ కూడా ఒకరిని ఇన్ఛార్జ్ చేయాలి.
గజ్వేల్ కాన్స్టిట్యున్సీ కింద 15 ఉన్నాయి, 15.
ఎన్ని ఊర్లు ఉంటే అన్ని ఊర్లకు ఒక ఏఈఎస్సీ ఎవరు ఉండాలని
ఎవరైనా రైతులే కదా, అందరికీ
అందరికీ వేయాలి. సిద్దిపేటలకి వేయాలి, గజ్వేలకి వేయాలి, దుబ్బాకలకి వేయాలి, అన్ని ఊర్లకి వేయాలి.
అంత రైతులేనే.
ఆల్రెడీ బండిల్స్ వచ్చిన డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నాయి సార్.
మీ చెయ్యి వస్తుంది అన్న, లైవ్ అన్న అది.
ఈయన మాకు లిస్ట్ ఇయ్యండి, వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ ఇయ్యండి, మేము ఆ ఊర్లో అటాచ్ చేస్తాం. ఊరు రైతులు కూర్చుంటారు. కరెక్ట్ 9 గంటలకు రైతు రెడీ ఉంటాడు. మేము కూడా వస్తాం రోజు ఊరు. చెడ్డ పేరు తెస్తారు మీరు రైతుల దగ్గర పోతే. ఎవరు దీనికి ఇన్ఛార్జ్ ఎవరు? ఈ విలేజెస్ అన్నిటికీ ఇన్ఛార్జ్ ఎవరు? ఈ రోజు పొద్దున్న ఎమ్మెల్యే గారు మేము కూడా ఉంటాం. సిద్దిపేట ఎమ్మెల్యే గారు, గజ్వేల్ ఎమ్మెల్యే గారిని కూడా గ్రూప్ లో కలుపుకుంటాం. రోజు పొద్దున్న 9 గంటలకు అందరు అటెండెన్స్ మార్క్ కావాలి, ఓకేనా? ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉంటాడు. మొత్తం అందరూ 12 ఊర్లకి మెగా వాళ్ళని కూడా ఊరికి ఒకరు 12 మంది ఉన్నారు, ఆఫీసర్స్ 12 మంది ఉన్నారు.
మెగా వాళ్ళ ఏజెన్సీ వాళ్ళు కలిపి పెడతాను.
రోజు పొద్దున కరెక్ట్ 9 గంటలకు కాన్ఫరెన్స్ కాల్ మోగాల్సింది. కరెక్ట్ 9 గంటలకు అందరు అటెండెన్స్ మార్క్ కావాలి. ఏ ఊర్లో ఎవరు ఉన్నారు ఎవరు లేరు అనేది మార్క్. తర్వాత ఇక దాన్ని యాడ్ చేస్తే రాజకీయం చేస్తాం.
ఇది కానీ ఇదైతే ఒకటి సపరేట్ అవసరం లేదు, ఏం రాజకీయం కాదు.
వద్దు వద్దు,
నీళ్ళు కావాలి మనకు, రాజకీయం అవసరం.
నీళ్ళు కావాలి, పని కావాలి.
మేము పనిచేస్తాం. మీరు ఊరు నుండి కాలువలు కష్టం వచ్చినప్పుడు మీరు పోయి పని చేయండి.
అట్లా ఊళ్ళో కాలువ తీయలేదంటే తీయలేరంటే మనం పోయి మాట్లాడాలి.
వాళ్ళు ఎవరైనా ఉంటే కావచ్చు, వాళ్ళు వస్తుంటాము, నలుగురం కాదు 10 మంది
మనం ఉన్న లేకున్నా వాళ్ళు పనిచేస్తారు. 9 గంటలకు వాళ్ళు ఆన్ డ్యూటీ ఎక్కాల్సిందే.
మేము కూడా వాళ్ళని వాచ్ చేస్తుంటాం.
కూడా అన్ని చెరువులు ఒకటే చెరువు, రెండు చెరువులు.
మిగతా చెరువులకి పంచాయతీ పల్లపురం సమీక్ష. బాధ్యతలు ఫిక్స్ కాకుండా ఉంటే పని కాదు. మెగా శ్రీనివాస్ రెడ్డి సార్, శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి గారు, మీ వాళ్ళని 12 మందిలో 18 మందిలో ఇస్తున్నారా? విలేజ్ ఒకరు వస్తారా 9 o'clock? 8:30 కల్లా పంపిస్తారు. కాన్ఫరెన్స్ కాల్లో మీరిద్దరు కూడా ఉండాలి, ఎందుకంటే మీ వాళ్ళు ఎవరైనా కాకపోతే మీకే చెప్పాలి కాబట్టి.
ఎస్సీ గారు మీరు చెప్పండి, మీడియా చెప్పండి, మీరు ఏం చేస్తారు, ఎప్పుడైతే ఏంటనేది మీడియా వాళ్ళ బాబు ముంగట రండి, బాబు జరగమ్మా.
ఆ విలేజెస్ కవర్ కావాలి.
ఎస్సీ గారు మైక్ తీసుకోవాలి. ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఎప్పుడు ఏంది?
నరేష్
తీసుకురా లేదా?
ఆ లిస్ట్ ఇస్తే దాంట్లో.